With the Holy Spirit is a relationship with the Holy Spirit. Is talking about a relationship, సంబంధము, సహవాసం కలిగి ఉంటాం. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ అన్నప్పుడు ఏదో ఒక ఫోర్స్ అనుకుంటారు, ఆ 2 నిమిషాలు వచ్చిపోయే ఫోర్స్ అనుకుంటారు. కాదు కాదు, ఆయన వ్యక్తిత్వం కలిగిన వాడు. ఆయన పరిశుద్ధాత్ముడు దేవుడు, కానీ అదే సమయంలో ఆయనకి వ్యక్తిత్వం ఉంది. ఆయన నీతో ఏకాంతంగా సంభాషణ, సహవాసము చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీలో నీతో ఉన్నప్పుడు, when you give all access to him, నువ్వు సంపూర్ణ యాక్సెస్ ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన నీ పక్షాన విజ్ఞాపన చేస్తూ, ఆయన నీలో నుండి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఉన్న ప్రార్థన నీ పక్షాన నీలో నుండి చేయిస్తున్నాడంట. యాక్సెస్ ఉందా పరిశుద్ధాత్మునికి నీలో? చేతులెత్తచ్చు. కానీ ఎంతమంది నిజంగా ప్రార్థన ఆత్మలో ప్రార్థన చేయగలిగిన వారు ఉన్నారు? ఎందుకంటే ఆత్మలో ప్రార్థన చేసినప్పుడు నేను మనసుతో ప్రార్థన చేస్తాను, నేను ఎరుగుదును, నేను ఆత్మలోనే ప్రార్థన చేస్తాను, నేను ఎరుగుదును అంటాడు పౌలు. నిన్ను మనసులో చేసినప్పుడు you're speaking out of logic, you're speaking out of emotion. కానీ ఆత్మలో నుండి ప్రార్థన చేసినప్పుడు నీ లాజిక్ ఎమోషన్ కాదు. అందుకని అంటాడు పౌలు, నేను ఆత్మలో ప్రార్థన చేసినప్పుడు మా మైండ్ is idle, నా మనసు ఐడల్గా ఉంది, నా మనసుకి ఏం అర్థం కావట్లే, నా మనసు ఏం గ్రహిస్తలే, అందుకని ఆపేస్తానా? నో, నేను ఆత్మలోనూ ప్రార్థన చేస్తాను, మనసుతోనూ ప్రార్థన చేస్తాను అని చెప్తాడు పౌలు. ఈరోజు ఎంత యాక్సెస్ పరిశుద్ధాత్ముడికి నీ పైన ఉంది? How much access does the Holy Spirit have on you? అది మీరు ఆన్సర్ చేసుకోండి. ఆయన అనుకునేటప్పుడు అనుకున్న రీతిగా నీలో నుండి ప్రార్థన చేయించగలుగుతాడా? పరిశుద్ధాత్ముడు దాడి చేయడు. ఎప్పుడు ఆత్మలో ప్రార్థన చేసేవారికి అనుభవం తెలుస్తుంది. ఒక స్థితిగతుల్లో, ఒక స్థలంలో, ఒక ప్రాంతంలోకి వెళ్ళు, ఒక గదిలోకి వెళ్ళు, ఒక కొత్త స్థలంలోకి వెళ్ళు, ఒక పని చేస్తా ఉన్నావు, ఏదో మామూలు జీవితం వెళ్తా ఉంది, కానీ సడన్గా ఒక గష్ వస్తుంది, ఒక గష్ వస్తుంది. You gotta pray now, you gotta pray now, you gotta pray now. అట్లా నోరు తెరిచేటప్పటికి అట్లా ఒక గష్ నీలో వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉండాలంటే, సారీ ఇది తింటానికి కొంచెం డిస్కస్టింగ్ ఉంటుంది, కానీ I think I don't have any other better comparison అన్నట్టు. ఎప్పుడన్నా నీకు వాంతి సడన్గా వచ్చింది, ఎక్స్పీరియన్స్ ఉందా? ఒక గష్ ఇక్కడ వచ్చేస్తుంది. కొంతమంది ఆపుకుంటారు, కొంతమంది ఆపలేక చేతిలో నుండి. I said disgusting, correct? But then imagine if Holy Spirit has real right on you. నువ్వు ప్రార్థన చేయాలా లేకపోతే అపవాది నిన్ను పోరాడుతున్నాడు. నీకు తెలియదు, నువ్వు చూడట్లే, నీకు కనబడతలే, కానీ నీలో ఉన్న నేను చూస్తున్నాను. నీకు విరోధంగా వస్తున్న శత్రువు నువ్వు పోరాడు, నువ్వు పలకాలి ఇప్పుడు, నువ్వు ప్రార్థన చేయాలి ఇప్పుడు, నువ్వు నోరు తెరవాలి ఇప్పుడు, నువ్వు ప్రకటించాలి ఇప్పుడు, నువ్వు నోరు తెరవు, నేను తోస్తాను. అందుకని వాక్యం చూసినప్పుడు దేవుడు అంటాడు, నోరు తెరువు, నేను నా ఆత్మతో నిన్ను నింపుతాను. నోరు తెరువు, నేను నా ఆత్మతో నిన్ను నింపుతాను. నోరు తెరవాలి. అందుకనే ఈరోజు చాలామంది అంటారు, నేను మనసులో ప్రార్థన చేస్తాను. అఫ్కోర్స్ నీ మనసులో ప్రార్థన దేవుడు వినడానికి కాదు, దేవుడు వింటాడు. అపవాదికి తెలియదు పాపం. ఎందుకంటే నీ మనసులో ప్రార్థన చేసే అపవాదికి తెలుస్తుంది. అపవాదికి మన మనసులో ఉన్న తలంపులు ఎప్పుడు తెలియదు. అందుకని వాడు ఎప్పుడు ట్రయల్ అండ్ ఎర్రర్ చూస్తాడు, నువ్వేం వెతుకుతున్నావు చూస్తాడు, వాడు మానిటరింగ్ స్పిరిట్స్ అని నువ్వేం చూస్తున్నావు, ఏం చేస్తున్నావు, నీ ఇంట్రెస్ట్లు ఏంటి, ఇది తీసి నీ శోధనలు తగినట్టుగా ఆడు, సారీ నీ ఇష్టాలకు తగినట్టుగా వాడు శోధనలు తీసుకొచ్చి ప్రశ్న చేస్తాడు. వాడు ప్రతి దానికి నీ రియాక్షన్లు చూసి వాడు స్టడీ చేస్తాడు. అందుకనే దేవుడు ఎప్పుడు అంటాడు, బీ స్టిల్ అంటాడు. బీ స్టిల్ అనేటప్పుడు సైలెంట్గా దేవుని వెళ్ళగలిగితే అని అనుకో, వాడికి అర్థం కాదు.
ఇప్పుడు ఏది పనిచేస్తుంది తెలియదే, ఏం చేయాలి తెలియదే. అందుకని అంటారు కదా, నీ భయాలను ఎప్పుడూ వ్యక్తపరచొద్దు, కనబరచొద్దు. నీ భయం తెలిస్తే నీ పిలక పట్టుకుంటారు, జాగ్రత్త. So always you have to know the Holy Spirit is monitoring you and monitoring the enemy, and he will stand for you, stand on behalf of you, and he will intercede for you. అలాంటి సహవాసం మీరు కలిగి ఉన్నారా?